అందరికీ నమస్తనుల్లా. ఎవరన్నా సభలు పెడుతుండ్రు రాజకీయ నాయకులంటే ఓ పిచ్చి జనం వస్తారు. ఇక రాజకీయ నాయకుడు జనాల నుంచి జర మెప్పు పొందిందంటే ఇక తండోపతండాలు, అసలు ఆ జనాన్ని ఆప వశమే కాదు, అంతమంది వస్తారు, ఉష్కబోతే రాలనంత జనం వస్తారు. అయితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పేసి రెండవ సంవత్సరం అయిపోయి మూడవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పర్యటన పెట్టుకొని తిరుగుతుండ్రు కదా నొల్లా. దాదాపు నిన్నటికి మూడో సభనో ఏమో, మొన్న మక్తల్ల సభ పెడితే మందిరాలే పాపము వాకిటి శ్రీహరి ఏడ్చే కాడికి వచ్చే కథ. ఇక నిన్న అలాగైంది కథ మొత్తం. హుస్నాబాద్ మండల కేంద్రం సిద్దిపేట జిల్లాల ఏమైందంటే ముఖ్యమంత్రి పోతా అన్న టైం కాకుండా రెండు గంటలు లేటు పోయిండట. ఇక లేటు పోయే వరకల్లా పాపం అక్కడికి వచ్చిన జనం ఇక రారు ఇక ఓరు అని చెప్పేసి ముక్కిరుసుకుంటా పాపము అన్న ఫుట్బాల్ ఆడిండు. ఫుట్బాల్ ఆడి దాంట్లో బిజీ ఉండి పాపం అలసిపోయిండు, అందుకనే రెస్ట్ తీసుకొని రాలేకపోయిండని చెప్పేసి ముక్కిరుసుకుంటా పోయిండ్రట ఆడికి వచ్చిన జనం.